లకు నమస్కారం. ఈరోజు టేకులగూడెం గ్రామము రైతు బండి రాజుగారి పొలం వద్ద ఉన్నాము. వారు మన గ్రోమోర్ సెంటర్ నుండి ఇరవై రకాలు కలిగిన పోషకాలు కలిగినటువంటి గ్రోమోర్ F twenty అనే ఎరువును తీసుకొచ్చి వారికి ఉన్న రెండున్నర ఎకరాల పొలంలో వాడడం జరిగింది. ఇప్పుడు అది వారికి ఎలా పనిచేసింది, దాని ఫలితాలు ఎలా ఉన్నాయని వారి మాటల్లోనే విందాము. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్ ఇప్పుడు మీరు ఎఫ్ ట్వంటీ ఎరువు అనే బస్తాలు తీసుకొచ్చి మీ పొలంలో వేసుకున్నారు కదా, ఈ ఎరువు వేసినాక మీకు తేడాలు అనేటి ఫలితాలు ఎలా కనిపించింది సార్?
వేస్తున్నాం సార్. ఫలితాలు అంటే ఎఫ్ ట్వంటీ వేయడం వలన వరి పచ్చగా మంచిగా వస్తుంది సార్, గ్రోత్ వస్తుంది, ప్లస్ పిల్లికలు బాగా వస్తుంది, ప్లస్ వరి కూడా ఈ పచ్చదనం వస్తుంది, గంట గంట బాగా పోస్తుంది.
ఓకే, పచ్చదనం గంట బాగా వస్తుంది.
దానికి వరి కూడా హైట్ బాగా పెరుగుతుంది సార్, హైట్ పెరుగుతుంది. ఈ ఇరవై రకాల పోషకాలు కలిసినాయి కాబట్టి ఈ పిండి ఎఫ్ ట్వంటీ పిండి వేయడం వలన మిగతా పిండి బస్తాలు తక్కువ చేసినాం సార్, ఇతర కాంప్లెక్స్లు తక్కువ చేస్తాం, ఖర్చు తక్కువ చేస్తుంది.
ఇతర కాంప్లెక్స్ ఎరువులు అనేది ఖర్చులు తక్కువ చేసుకున్నారు
దీనివల్ల రిజల్ట్ చాలా ఉంది.
సార్. ఇప్పుడు ఇది వేసినాక మీకు తేడాలు అంటే ఈ దిగుబడులలో ఏమన్నా తేడాలు ఎక్కువ కనిపించినాయా?
ఆ దిగుబడిలో దిగుబడి ఎక్కువ వస్తుంది సార్.
ఇది వేసినాక గతంతో పోల్చుకుంటే ఎక్కువ వస్తుంది.
దీన్ని వేసిన తర్వాత దిగుబడి ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది. ప్లస్ రైతుకు ఖర్చు కూడా తగ్గుతుంది.
ఎవరన్నా రైతులు ఏం వాడినామని అడిగినా సార్ మిమ్మల్ని?
అడిగిన సార్, మీరు ఏం వేస్తున్నారు అని అంటే ఎఫ్ ట్వంటీ వేస్తున్నాం అని చెప్పాను సార్.
వారికి కూడా వాడుకున్నారు.
వాళ్ళు కూడా దాన్ని ఫాలో అవుతుంది, వాడతారు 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 సార్, చాలామంది వాడుతున్నారు.
ఎవరన్నా వాడుకున్నారా మీరు చెప్తే? చాలామంది చెప్తే వాడుకున్నారు సార్. ధన్యవాదాలు సార్.